ఈ రోజుల్లో ఏమైంది, ఎందుకు విశ్వాసుల జీవితాలలో మేలులు జరగటం లేదు అని అంటే, సేవకులు అనుకుంటున్నారు, ఈ విశ్వాసి ఒక విశ్వాసి దొరికిందనుకోండి, ఆ విశ్వాసి నా పాడిగేద అనుకుంటున్నారు. ఏ గేదా? నా పాడిగేదా. అందుకనే వాళ్ళు అంటారు, గడ్డి ఎక్కడ తిని పాలు ఇంకో చోట ఇస్తావా? ఎవరు ఎవరు సొత్తు కాదు. అందుకని ఇలాంటి మాటలు మాట్లాడటం మూలంగా దేవుని కార్యాలు ఈ రోజున ఆలస్యం అవ్వడానికి ప్రధాన కారణం ఇదే. ఆ రోజుల్లో కూడా ఇప్పుడు ఆ అమ్మాయి బాగుపడింది, ఏం చెప్పాలమ్మా? అరే ఎంత అద్భుతం జరిగిందిరా, ఎంత మేలు జరిగిందిరా, పాపం మన మందిరానికి ఈమె పద్దెనిమిది సంవత్సరాల నుండి వస్తుంది, ఏనాడు మన ద్వారా ఈమెకి మేలు జరగలా, ఇప్పుడు యేసు ప్రభు ద్వారా ఈమెకి మేలు జరిగింది, ఎంత అదృష్టవంతురాలు, ఎంత భాగ్యవంతురాలు, ప్రభువా నీవు ఉండాలయ్యా ఇక్కడ. అమ్మాయి రోగులు, మీ పిల్లల్ని, మీ ఇంట్లో వాళ్ళని, మీ పెద్దవాళ్ళని, మీ కుటుంబ సభ్యులను తీసుకొని రండి అని చెప్పాలి. అంతేనా? ఆ మాట చెప్పట్లా. ఎందుకని తెలుసా? క్రింద వచ్చిన చదువుదాం చూడండి.
యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి
ఆ సమాజ మందిరపు అధికారి ఏమొచ్చిందంట ఆయనకి?
కోపంతో మండిపడి.
ఆయనకి ఏంటంటే కోపం, నాకు అర్థం కాదు. ఆయన వల్ల ఏనాడు ఒక మనిషికి మేలు జరగటం లేదు, పెత్తనం చేయటం మాత్రం ఉంది. ఈరోజు చాలామంది గమనించుకోవాలి, నీ మీద పెత్తనం చేయడానికి చాలామంది ఉంటారేమో, కానీ నీకు మేలు చేయటానికి మాత్రం నా యేసయ్య ఒక్కడు మాత్రమే ఉంటాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
పాలకొల్లులో October ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
Audio Jungle.
Singupalli నుంచి రావటం జరిగింది. తను చెప్పే సాక్ష్యం ఏంటంటే, తనకు థైరాయిడ్ ఉంది. ఈ థైరాయిడ్ డాక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నప్పుడు పది పాయింట్లు ఉందని చెప్పాడట. పది పాయింట్లు థైరాయిడ్ ఉంది, ఇది తగ్గేటువంటి విధానం లేదు అని చెప్పి డాక్టర్ చెప్పాడట. చెప్పినప్పుడు మొదటి నెలలోనే ఇక్కడ అంజూర పండు ఇస్తున్నారని చెప్పి టీవీలో చూసిందట. టీవీలో చూసిన తర్వాత అయినా చూద్దాము, మరి ఇన్ని మందులు వాడుతున్నాం, డాక్టర్కి చూపించుకుంటే తగ్గదని చెప్తూ ఉన్నాడు, పది పాయింట్లు ఉన్నటువంటి థైరాయిడ్ తగ్గటం కష్టమని చెప్తూ ఉన్నారు అని చెప్పి మరి మొదటి నెల ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్న తర్వాత ఇవ్వబడినటువంటి అంజూర పండును తిన తిని మరి ప్రార్థన చేసుకొని వెళ్ళిందట. ప్రభా, మరి ఎంతోమంది సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు, మరి నేను వచ్చినప్పుడు మార్చి నెలలో సాక్ష్యం చెప్పిన వారిని విన్నాను, మరి నాకు కూడా అద్భుతం చేయి ప్రభా అని చెప్పి మరి ప్రార్థించుకొని ఆ అంజూర పండును భుజించి వెళ్ళిందట. వెళ్ళాక మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యగారు నాకు టెస్ట్ చేయండి, మరి థైరాయిడ్ ఎంత ఉందో చూద్దాం, చూపించండి అన్నప్పుడు ఆ డాక్టర్ అన్నాడట, ఇప్పుడు అవసరం లేదు, నీకు పది పాయింట్లు ఉన్నది ఎలా తగ్గుతుంది అనుకుంటున్నావు, మరొకసారి చేద్దామన్నప్పుడు లేదు చేయండి అయ్యా అన్నప్పుడు డాక్టర్ టెస్ట్ చేస్తే పది పాయింట్లు ఉన్నటువంటి థైరాయిడ్, శరీరంలో థైరాయిడ్ అనేదే లేదు. దేవుడు అద్భుతం చేశాడు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుని మహిమ కలుగును గాక. మరొక సాక్ష్యం, తన కుమారుడికి ఎక్కడ అప్లై చేసినా కూడా జాబ్ రావట్లేదట. చదువుకున్నాడు, ఉద్యోగం లేదు, నిరుద్యోగిగా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ఎవరు కూడా ఉద్యోగం ఇవ్వట్లేదు. తను ఆ థైరాయిడ్ సమస్యతో బాధపడుతూనే, ప్రభా నా కుమారుడికి కూడా ఉద్యోగం ఇవ్వయ్యా, నా థైరాయిడ్ సమస్య తొలగించండి, నా కుమారుడికి ఉద్యోగం ఇవ్వండి అని ఈ రెండు విషయాలలో ప్రార్థన చేసుకుంది. తల మీద పరిశుద్ధాత్మ తైలం వేసి ప్రార్థించాక మరి ఇప్పుడు నా కుమారుడు పదిహేడవ తారీఖు హైదరాబాద్లో ఉన్నటువంటి రెడ్డి మెడికల్ ల్యాబ్లో సూపర్వైజర్గా జాయిన్ అయిపోతున్నాడు. దేవుడు తన జీవితంలో ఆరోగ్యం ఇచ్చాడు, తన కుమారుడి జీవితంలో ఉద్యోగాన్ని ఇచ్చి ఆశీర్వదించాడు. ఈ రెండు సాక్ష్యాలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.